సంక్రాంతి. సంక్రాంతి అనగా నూతన క్రాంతి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణము అంటారు. అయితే ఈ సంక్రమణాన్ని సంక్రాంతి అని కూడా అంటారు. అయితే మనకు 12 రాసులు ఉన్నాయి. ఆ 12 రాసులలోకి సూర్యుడు ప్రవేశించే క్రమంలో మనకు 12 సంక్రాంతులు వస్తాయి. సూర్య సంక్రమణం జరిగేటప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ సంక్రాంతి అంటారు. ఇలా ప్రతి మాసం ఒక సంక్రాంతి ఉంటుంది. పౌరమాన క్యాలెండర్లో ప్రతి నెల ఒక సంక్రాంతితో ప్రారంభం అవుతుంది. నవ్యాంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాలలో ప్రముఖంగా వీటిని జరుపుకుంటారు. ఈ పండుగను పెద్ద పండుగగా ఆంధ్రులు జరుపుకుంటారు. సంక్రాంతిని 3 రోజుల పాటు ఎంతో ఆనందంగా చేసుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ.
సంక్రాంతిని 3 రోజుల పాటు ఎంతో ఆనందంగా చేసుకుంటారు.
కొన్ని ప్రాంతాలలో నాలుగవ రోజును ముక్కనుమగా జరుపుకుంటారు. ఈ 3 రోజులలో మొదటి రోజు భోగి మంటలతోనూ, రెండవ రోజు పొంగలి పిండి వంటలతో పితృదేవతల దేవుళ్ళ పూజలతో, మూడవ రోజు గోపూజలతో, అలాగే మాంసప్రియులకు మంచి కూరలతో మూడవ రోజు పండుగ ఎంతో ఆనందంగా కొనసాగుతుంది. ఉత్తరాయణం, దక్షిణాయనం. సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించే కాలమే మకర సంక్రమణము. మకర సంక్రమణము నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం అవుతుంది. ఆ తరువాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులతో కొనసాగినంత కాలము ఉత్తరాయణ పుణ్యకాలమే. శారీరక పరిశ్రమకు, పూజలకు, సాధనలకు, కృషికి అనువైన ఆవశ్యకత ఉన్న కాలము ఉత్తరాయణము. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గరి నుండి మొదలై ఆ తరువాత సింహ, కన్య, తుల, వృశ్చికం, ధను రాశులలో కొనసాగినంత కాలము దక్షిణాయనము. మానసికమైన అర్చనకు, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, బ్రహ్మచర్యానికి, నియమనిష్టలకు అనువైన ఆవశ్యకత ఉన్న కాలము దక్షిణాయనము. 12 నెలల సంవత్సర కాలములో 6 నెలలు దక్షిణాయనము, దేవతలకు ఒక రాత్రి, 6 నెలల ఉత్తరాయణము, దేవతలకు ఒక పగలు. కనుక దేవతలు మేలుకునే కాలము ఉత్తరాయణ పుణ్యకాలము. కనుకనే ఉత్తరాయణము వరకు ఎదురుచూసి ఉత్తరాయణము ప్రవేశించిన తరువాత తనువును చాలించాడు మహానుభావుడైన భీష్ముడు. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే చేరుట అని అర్థం. జయసింహ కల్పద్రుమం అనే గ్రంథంలో సంక్రాంతిని ఇలా వివరించారు.
తత్ర మేషాదిషు ద్వాదశ రాశి క్రమణేషు సంచరతః సూర్యస్య పూర్వస్మాద్రాశే ఉత్తరః రాశౌ సంక్రమణ ప్రవేశః సంక్రాంతి. మేషం మొదలైన 12 రాశులలో సంచరించే సూర్యుడు ముందున్న రాశి నుండి తరువాత రాశిలోనికి ప్రవేశించడమే సంక్రాంతి. సూర్యుని చలనంలో అంటే రథయాత్రలో ఘట్టాలు 4. అవి మేష, తుల, కటక, మకర సంక్రమణాలు. వీటిల్లో మకర సంక్రమణాన్ని సంక్రాంతి పండుగగా వ్యవహరిస్తారు. మార్గశిరం పూర్తి కాగానే ఉత్తరాయణం మొదలవుతుంది. సూర్యుడి చుట్టూ భూమి పరిభ్రమించే మార్పు క్రమంలో తన చుట్టూ తాను కూడా తిరుగుతుంది. అందువలన సూర్యుడు 6 నెలలు ఉత్తరం వైపు, 6 నెలలు దక్షిణం వైపు కనిపిస్తాడు. ఇలా ఉత్తరం వైపు కనిపించే క్రమమే ఉత్తరాయణం, దక్షిణం వైపు కనిపించే క్రమం దక్షిణాయనం. మనకు ఒక సంవత్సరం కాలము అయితే దేవుళ్లకు ఒక్కరోజు. అయితే ఒక రోజులో పగలు అనేది ఉత్తరాయణం, రాత్రి అనేది దక్షిణాయనం. ఈ ఉత్తరాయణం అనేది అందుకే మనకు అంత ముఖ్యం. ఈ రోజు కోసమే భీష్ముడు ఎదురుచూసి ఉత్తరాయణ పుణ్య గడియలలోనే పరమపదించారని మనకు మహాభారతంలో చెప్పబడింది. ముఖ్యమైన సంక్రాంతులు: మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే రోజును మకర సంక్రాంతి అని అంటారు. ఇది 6 నెలల ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభ దినం. సాంప్రదాయకంగా భారతదేశ కాలమానము క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం సుమారు జనవరి 14వ తేదీ లేదా జనవరి 15వ తేదీలలో వస్తుంది. రెండవది మహావైషువ సంక్రాంతి. ఇవి 2 ఋతువుల మధ్య వచ్చే సంధికాలం. మొదటిది శీతాకాలం, వేసవికాలం మధ్య వచ్చే సంధికాల ప్రారంభం. మేష సంక్రాంతి వసంత ఋతువులలో వచ్చేది. వేసవికాలం వర్షాకాలముల మధ్య వచ్చే సంధికాలం. తుల సంక్రాంతి శరదృతువులో వచ్చేది. సంవత్సరం మొత్తంలో ఈ 2 రోజులు ఖచ్చితంగా పగలు రేయి సమానంగా ఉంటాయి. అంటే సూర్యోదయం సూర్యాస్తమయాలు దాదాపు ఒకే సమయమున సంభవిస్తాయన్నమాట. ఈ సంక్రాంతి ఒరియా నూతన సంవత్సరం గాను, బెంగాలీ క్యాలెండర్లో ఆఖరి దినంగాను నిర్వహిస్తారు. భారతదేశంలోని అనేక ప్రాంతాలలో ఈ రోజును వైశాఖి లేదా బైశాఖిగా వ్యవహరిస్తారు.
విష్ణుపది సంక్రాంతి, సింహ సంక్రాంతి, కుంభ సంక్రాంతి, వృషభ సంక్రాంతి, వృశ్చిక సంక్రాంతి, ధను సంక్రాంతి. చంద్రమాన క్యాలెండర్లో పుష్యమాస మొదటి రోజు దక్షిణాన భూటాన్, నేపాల్లలో దీనిని వైల్డ్ దుంపలు తరుల్ తినే పండుగగా జరుపుకుంటారు. కర్కాటక సంక్రాంతి జూలై 16వ తేదీన సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తుంది. ఈ దినాన్ని కర్కాటక సంక్రాంతిగా వ్యవహరిస్తారు. ఈ దినం ఉత్తరాయణ పుణ్యకాలానికి ఆఖరి దినంగా హిందూ క్యాలెండర్లో వ్యవహరిస్తారు. ఈరోజు దక్షిణాయన పుణ్యకాలానికి మొదటి రోజు.